వరంగల్ రజోత్సవ సభకు కుంభమేళాను తలపించే విధంగా తరలివచ్చి సభను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్ అన్నారు. నిరంజన్ రెడ్డి స్వగృహంలో జరిగిన పత్రికా సమావేశంలో వారు మాట్లాడారు.
రజతోత్సవ సభను విజయవంతం చేసినందుకు వనపర్తి జిల్లా బీఆర్ఎస్ శ్రేణులకు, మా నాయకులకు, కార్యకర్తలకు, వారు అట్లే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా. మరి రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పెట్టిన రజతోత్సవ సభ విజయవంతం, కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అనే దానికి రెఫరెండం. వాస్తవంగా ఈ సభను 100కి 100 పాళ్ళు విజయవంతం చేయడంలో ప్రజల పాత్ర ఉంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తప్పిదారు ఓటేస్తే ఇస్తానన్న హామీలను ఇవ్వకుండా మరి వచ్చే వాటిని కూడా ఆపేసి మరి రైతు బంధులాంటి మంచి మహత్తరమైనటువంటి పథకాన్ని కూడా బొందబెట్టి రైతాంగాన్ని మోసం చేసింది. ముఖ్యంగా రైతాంగం యాసంగిలో పండించినటువంటి వరి ధాన్యాన్ని ఇప్పటి వరకు కూడా ధాన్యం ఎండలేదని చెప్పి రైతులను ఎండలో నానాక ఇబ్బందులు పెడుతున్నారు. ధాన్యం కొనుగోలు చేయలేక ప్రభుత్వం మరి గోరి కట్టినంత పని అయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. వాళ్ళ గుండెలు అదిరిపోయినాయి. గతంగా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇప్పుడు ఓడిపోతే మళ్ళీ గెలుస్తుందనే ఆశాభావం ఉండేదేమో కానీ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అనేది, కాంగ్రెస్ పార్టీ అనేది మళ్ళీ కనిపించదు, వినిపించదు. దేశంలో మతోన్మాదం చిచ్చు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఇది అంటేనే ముస్లింల పార్టీ అనే విధానంలోకి వెళ్ళిపోతున్న సందర్భం ఉంది. ఏదేమైనా రాష్ట్ర రాజకీయాల గురించి మా బీఆర్ఎస్ పార్టీకి అవసరం లేదేమో కానీ జరుగుతున్న పరిణామాన్ని గుర్తు చేస్తున్నాం తప్ప రాష్ట్రంలో మాత్రం తప్పిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన కర్మకి మేము అనుభవిస్తున్న ఘోష, బాధ, తెలంగాణ మునుపటి తెలంగాణ ఎట్లయితే వలసలు పోయినామో, ఎట్లయితే నీళ్లు లేని తెలంగాణను చూసినామో, ఎట్లయితే ఎండిపోయిన పంటలు తెలంగాణను చూసినామో, కేసీఆర్ దిగిపోయిన రెండేళ్ల లోపలే మేము ఈ దరిద్రాన్ని చూడాల్సి వస్తుంది, మళ్ళీ వలసలు పోతామేమో అనే బాధతోన నిన్న సభకు వచ్చిన చాలామంది కూడా టీవీలో వాళ్ళని అడిగితే చెప్పారు. నేను.
సందర్భంగా బీఆర్ఎస్ రజతోత్సవ సభను ఈ దేశ చరిత్రలోనే కని విని ఎరగని రీతిలో ఎండాకాలం ఎండను సైతం కూడా లెక్క చేయకుండా గ్రామ గ్రామాల నుండి స్వచ్ఛందంగా వాళ్ళ ఇంట్లో సద్దులు కట్టుకొని తీర్థయాత్రకు బయలుదేరిన విధంగా టెన్షన్గా 8 గంటలకే అన్ని గ్రామాల నుండి పెద్ద ఎత్తున తరలి రావడం నా రాజకీయ అనుభవంలో నేను మొట్టమొదటిసారిగా చూసినటువంటి సమావేశంగా ఈ సందర్భంగా నేను గమనించినటువంటి అంశం. 10 లక్షల మందితో కేసీఆర్ గారు సభ తలపెడితే దాన్ని డబల్ చేస్తూ దాదాపు 20 లక్షల పైచిలుకు మంది సభా స్థలానికి చేరుకోవడం, మరొక 2 నుంచి 3 లక్షల మంది బయట రోడ్ల మీద వాహనాలు స్ట్రక్ అయ్యి ఎక్కడికక్కడ వాళ్ళు నిలిచిపోయినటువంటి పరిస్థితి మనం మొన్న గమనించినాం. అంత మీడియా కూడా గమనించింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేసి సాధించినటువంటి రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలనలో బంగారు తెలంగాణ దిశగా అన్ని రంగాల్లో సంక్షేమాన్ని అందించినటువంటి కేసీఆర్ గారి పాలన, మరి ప్రస్తుతం నడుస్తున్నటువంటి 15 నెలల్లోనే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలను నయవంచన చేయలేక మళ్ళీ రైతులను ధాన్యం ఆరలేదనే ఒక కుంటి సాకుతోటి, మినిమం జ్ఞానం ఉండాలా. ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఎండలకు చేనులోనే ధాన్యం ఎండిపోతూ ఉంది. కళ్ళానికి తెచ్చే లోపట, కొనుగోలు కేంద్రానికి తెచ్చే లోపట ధాన్యం పూర్తి స్థాయిలో ఎండి ఉంది. మరి అది గమనించకుండా కేవలం కొనుగోలుకు చేతగాక ధాన్యం ఆరలేదని కుంటిసాకు, ట్రాన్స్పోర్ట్ పెట్టలేక రైతుల మీద అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తూ తప్పించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం అధికారులు చేస్తూ ఉన్నారు.